రివర్ ఫ్రంట్ సీన్ రివర్స్ అని చెప్పేసి దాదాపు రివర్ ఫ్రంట్ అనేది ఎప్పటికీ కామా దగ్గరనే ఆగిపోయింది. ఫుల్ స్టాప్ ఎవరు పెట్టలేరు. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి. రివర్ ఫ్రంట్స్ సీన్ రివర్స్, 1.5 లక్షల కోట్లు మూసి పాలైన దేశంలోని ప్రధాన రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులన్నీ అతిపెద్ద వైఫల్యాలే. నమామి గంగే మొదలు చెంబల్ వరకు అన్నిటిది అదే పరిస్థితి. శాస్త్రీయత ప్రణాళిక లేక ప్రాజెక్టులు ప్లాఫ్, వేల కోట్లు నీటిపాలు, శాస్త్రీయ సర్వే, సీవరేజ్ ట్రీట్మెంట్ లేకుండా మూసీపై ముందుకు పేద బడుగు బలహీన వర్గాల ఇండ్లను కూల్చేయడంపైనే సర్కారు ఆసక్తి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇదివరకు ఏ ప్రక్షాళన చేపట్టినా అది పెద్ద వైఫల్యంగానే మిగిలిపోయింది. నమామి గంగే నుంచి నమామి గంగే నుంచి మొదలుకుంటే చెంబల్ వరకు అన్ని ఒక పెద్ద పెద్ద క్వశ్చన్ మార్కుగానే వైఫల్యంగానే మిగిలిపోయినాయి. మరి ఇప్పుడు 1,50,000 కోట్లు గంగ పాలేనా మూసీ పాలేనా అని చెప్పేసి పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. 1.5 లక్షల కోట్లు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక రివర్ ఫ్రంట్కు ఈ స్థాయిలో బడ్జెట్ను ఏ దేశము ఇంతవరకు ప్రకటించలేదు. మరి ఏ దేశంలో లేని నది మన దగ్గరనే ఉన్నది, ఏ దేశంలో లేని ప్రక్షాళన మన దగ్గరనే చేపడతా ఉన్నారు. మరి ఎన్ని హంగులు ఆర్భాటాలతో చేసి తీర్చిదిద్దుతారో తెలియదు కానీ 1,50,000 కోట్లు ఇలా రైతులకు రుణమాఫీ చేసేందుకు 40,000 కోట్లు లేవు, రైతులకు రైతు భరోసా ఇచ్చేటందుకు 7,000 కోట్లు లేవు, ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసేందుకు 1,50,000 కోట్లు లేవు సంవత్సరానికి. ఇలా మొత్తం మీద 1.5 లక్షల కోట్లను మూసిపాలు చేయడానికి సిద్ధమైనరు. కానీ మూసీ రివర్ ఫ్రంట్ కోసం రేవంత్ సర్కార్ సిద్ధపడుతున్నది. చేదు నిజం ఏమిటంటే దేశంలో చేపట్టిన రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులన్నీ అతిపెద్ద వైఫల్యాలుగా మిగిలిపోయాయి. 1.5 లక్షల కోట్లు అంటే రాష్ట్ర బడ్జెట్లో సగం. ఇప్పుడు ఆ నిధులను congress సర్కార్ నీటిపాలు చేయబోతున్నదా అనే క్వశ్చన్ మార్క్ ఉన్నది. ఎవరు కూడా ఇంతగానో బడ్జెట్ను పెట్టలేదు. ఈ బడ్జెట్ మొదటిసారి పెట్టింది telangana రాష్ట్రము. మరి మొత్తం మీద మూసి పాలు చేయబోతున్నరా నీటి పాలు చేయబోతున్నారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇదివరకు వేరే రాష్ట్రాలల్లో వేరే ప్రాంతాలల్లో అది రివర్ ఫ్రంట్స్ అని చెప్పేసి అన్ని రివర్స్ గేర్లనే పోయినాయి, అన్ని వైఫల్యంగానే మిగిలిపోయినాయి అట. మరి చూద్దాం ఏమైతుంది ఏం కథ. పేదల ఇండ్లను కూల్చడమే టార్గెట్గా, మూసీ పరివాహక ప్రాంత ప్రజలను ఇబ్బంది పెట్టడమే టార్గెట్గా ముందడుగు పోతా ఉన్నది ఈ congress సర్కార్ అని చెప్పేసి ఇప్పటికైతే పేదోళ్ళు ఇండ్లు ఎవరైతే కోల్పోయినరో వాళ్ళందరూ దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఇక మీదట కూడా అదే జరుగుతుంది అని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. మరి చూద్దాం ఏమైతుంది. సక్సెస్ అయితే మంచిదే, కానీ 1,50,000 కోట్లు ఎందుకు? 2400 కిలోమీటర్లున్న గంగా నది కోసమే 1,50,000 కోట్లు వాడలేరు. కానీ 55 కిలోమీటర్లు దాంట్లో ఎన్నో వంతు ఒక 100వ వంతు కూడా కాదు, ఇంకా దాటేసిపోవాలి. 200వ వంతు ఉన్న 55 కిలోమీటర్ల మూసీ నది కోసం 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమున్నది, చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక ఇక్కడ ఒక వార్త చూస్తా ఉన్నాం. అబద్ధాల రంగనాథ్, హైడ్రాది పూటకో పరిధి, రోజుకో వైఖరి, ఆది నుంచి రెండు నాలుకల ధోరణిని ప్రదర్శిస్తున్న కమిషనర్, మీడియా ముందు అసత్యాలు, అలవోకగా నాలుక మడత, మూసీ పరిధి తమది కాదని చెప్పడం పైన అనుమానాలు. ఇక జీవో 111 రోజుల వ్యవధిలోనే మారిన రంగనాథ్ స్టాండ్, ఖానాపూర్లోని కూల్చివేతలు, జన్వాడపై విరుద్ధ వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ వార్త చేస్తా ఉన్నాం. మొత్తం మీద మూసు పరివాహక ప్రాంతంలో కూల్చేది మేము కాము, హైడ్రా మా పరిధిలో, హైడ్రా పరిధిలోకి రాదు అని చెప్పేసి మొన్న హైకోర్టు జడ్జి ముందే ఒప్పుకున్నారు. తర్వాత మళ్ళీ అదే ఆ మూసీ పరివాహక ప్రాంతంలో ఏం చేస్తా ఉన్నారంటే మళ్ళీ హైడ్రా కూల్చివేతలే కొనసాగుతూ ఉన్నాయి. మొత్తం మీద హైడ్రాది పూటకో పరిధి, రోజుకో వైఖరి అని చెప్పేసి కూడా ఒక వార్త హైలైట్ అయింది. మొత్తం మీద ఆయన ఇంటర్వ్యూలలో మీడియా ముఖంగా చెప్పేది ఒక రకంగా ఉన్నది, అక్కడ revanth reddy సూచనల మేరకు నడుచుకునేది ఒక రకంగా ఉన్నది. ఇక్కడ ఆల్రెడీ మీరు బలైనరని అందరికీ తెలుసు. revanth reddy పనితనానికి ఇంకో సిన్సియర్ ఆఫీసర్ బలైనరని అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. మొత్తం మీద మీ సిన్సియారిటీ ఏందో ఏమో కథ మాకు తెలియదు, కానీ ఇక మరి ఆ ఉన్న పేరైనా జర కాపాడుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన చెప్పినట్టు ఇనుకుంటా పోతే మీకున్న పేరు ఖరాబ్ అవుతుంది అనేది ఇక్కడ అందరూ చెప్తున్న మాట, సూచిస్తున్న మాట. ఎప్పుడు ఏ మాట చెప్తారో ఆ మాట మీద నిలబడుర్రి. పూటకో మాట మార్చుకుంటా ఆగం కాకురు, జనాలను ఆగం చేయకుర్రి. ఏమన్నారు మొన్న హైకోర్టు జడ్జి ముందే ఒప్పుకున్నారు కదా, మూసీ పరివాహక ప్రాంతంలో హైడ్రా కూల్చివేతలు ఉండే, హైడ్రా చేపట్టదే పని అన్నారు. కానీ ఇప్పుడు హైడ్రానే చేస్తుంది కదా ఆ పని, హైడ్రాకే అప్పచెప్తా ఉన్నారు కదా revanth reddy వాళ్ళు. రైట్, మొత్తం మీద రాజకీయ నాయకులు అబద్ధాలు ఆడుతుంటారని, వ్యాపారవేత్తలు నాలుక మడత వేస్తుంటారని జనబాహుల్యంలో ఓ నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా ఓ ఐపీఎస్ నోటి నుంచి అబద్ధాలు వెలువడటం పరిశీలకులను విస్మయపరుస్తున్నది. Hyderabad disaster response and asset protection ఏజెన్సీకి కమిషనర్, ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధిలా ఉండాల్సిన అధికారి ఏవి రంగనాథ్ అబద్ధాలు ఆడటం ఎంతవరకు సమంజసం? ఆయన అలవోకగా అబద్ధాలు ఆడుతూ పూటకో పరిధి వర్ణిస్తూ రోజుకో వైఖరి ప్రదర్శిస్తున్నారు. ఇవేవో గాలిలో చేసే ఆరోపణలు కావు. congress ప్రభుత్వం ఆగస్టు 19న హైడ్రాను ఏర్పాటు చేస్తూ అధికారికంగా జీవో జారీ చేయడానికి ఒక రోజు ముందే రంగనాథ్ వేసిన తప్పటడుగుపై ఇంతవరకు ఎవరు మాట్లాడలే, నోరు మెదపలేదు.